Preview, preview, preview,
అరే నిల్చో, బయట నిల్చో. ఫోటో నీది నీదే కదా ఇది. మరి నువ్వు నిల్చో, నువ్వు వేరే.
అప్పుడు కాంటోలు ఎక్కున్నారు.
సెంటర్లో పని చేస్తున్న నలుగురు ఉండాలి, ఎందుకున్నారా లేరు. కాంట నడిచేయాలి, అలా నడిచేయాలి.
ఫోటో ఆ, అయిపోయిందా? వెళ్తున్నాం అప్పుడే. కొంచెం గిట్టుండరా దూరం. సరే సరే, ఆగు ఒక్క నిమిషం.
కాదు కాలుతుంది, బాగా కాలుతుంది.
ఆగు. ఇంటి పేరు పేరు చెప్తాను.
అంబటి సందీప్, అంబటి సందీప్.
అంబటి. ఆ, ఇప్పుడు మాట్లాడు.
నలుగురు బీట్లు ఉన్నారు, అదే నలుగురు పని చేస్తున్నారు. ఇంతవరకు జరిగిన ఎవ్వరు నలుగురు రాలేదు.
నువ్వు కూడా మాట్లాడు. ఒక ఈడు ఒక ఈడు మాట్లాడగా మనం.
ఆడు ఫస్ట్ మాట్లాడినా మాట్లాడుతుంది. నలుగురు మాట్లాడు. రమేష్. జగిత్యాల జిల్లా గోపాలపేట గ్రామం. నలుగురు బీట్ల పని చేస్తున్నారు అధికారులు. వాళ్ళు ఇదివరకు ఎక్కువ రాలేదు. ఒక పక్క రెండు కాంట, ఒక పక్క ఒక కాంట, ఒక పక్క ఒక కాంట అన్నారు. వాళ్ళు వచ్చి చెప్పిన ప్రకారం కాంటలు పోవాలి. కాంటలు పోకుండా వాళ్ళకు వాళ్ళకు మా వాళ్ళకు దాఖలాలు పెట్టిర్రు. వాళ్ళ ఇంటికి ఉన్నారు. ఒకళ్ళ ఫోన్ ఒక ఫోన్ చేస్తే ఒక ఎక్కడ ఉందట, ఒక పత్తకు లేదు. ఇది కథ. లారీ మాట్లాడుకున్నావా, రైస్ మిల్ మాట్లాడుకున్నావా, వడ్లు జోకుతాం, లేకుంటే లేదు అని మాట్లాడుతుర్రు.
ఎన్ని రోజులు అయితే తెచ్చి?
తెచ్చి
వన్ మంత్ అవుతుంది.
నెల రోజులు అవుతుంది. నెల రెండు ఇంకా రెండు రోజులు అయితే కరెక్ట్ నెల అవుతుంది.
ఎంతమంది రైతులే ఉన్నాయి ఇంకా?
దాదాపు ఇంకా
సెవెంటీ పర్సెంట్ మంది రైతులే ఉన్నాయి.
కుప్పలు బాగున్నాయి ఇంకా జోకటి.
ఒక థర్టీ పర్సెంట్ పోయినాయి ఐకేపీ సెంటర్.
ఒక ముప్పై వందకు ముప్పై పోయినాయి, డెబ్బై మంది ఉన్నాయి ఇంకా.
ఎందుకు జోకా అంటారు?
జోక్ అనేది సరిగ్గా లారీ తెచ్చుకో, రైస్ మిల్ మాట్లాడుకున్నావా అని మాట్లాడుతున్నారు.
నీ నెంబర్ రాలేదు, నీది ఏది రాలేదు.
నీ నెంబర్ రాలేదు అంటే ఇప్పుడు అలా కొంతమంది మొత్తం లేచిపోయినాయి వడ్లు దగ్గర దగ్గర ఉన్నాయి, ఈ దూరం ఉండాలి వడ్లు దూరం దూరం ఉన్నాయి.
ఇవాళ నెంబర్ వచ్చినా కానీ నీ నెంబర్ వచ్చిన పక్కకి పెట్టిర్రు, నెంబర్ రాలేదు ఒక్కున్నారు.
ఇవాళ నెంబర్ వచ్చింది, కాంటాక్ట్ ఒక పక్క పెట్టాలి, రెండు కాంటాక్ట్ అటు పెట్టిర్రు, ఎల్లుల్లి పెట్టిర్రు ఇక్కడ.
ఇదే లోలు తండ్రి.
ఇప్పుడు.
సందీప్, మాది జగిత్యాల జిల్లా గోపాలరావుపేట మన్ గోపాలరావుపేట విలేజ్ మాది. ఇక్కడ నేను ఇరవై రెండో తేదీ ఏప్రిల్ ఇరవై రెండు నాడు పొలం కోసాను. ఇక్కడ అధికారులు ఎప్పుడు వచ్చి పట్టించుకోలేరు. మేము మ్యాచర్ త్రాడు మే థర్డ్ నాడు మ్యాచర్ వచ్చినాయి. వచ్చి జోకుమా అంటే ఇవాళ జోకుతాం, రేపు జోకుతాం, నీ లైన్లో రాసినాం, ఇంకా నీ లైన్ రాలేదు అంటారు. ఈరోజు అది లైన్లో మాది లైన్ ఉంది. ఈరోజు పొద్దున జోకుమాని కాంట కాడికి వస్తే వాళ్ళు వేరే కాడికి పంపించారు కాంట. ఇప్పటికీ ఇది గ్యాస్ వచ్చిన తర్వాత అధికారులు ఎవరు వచ్చి రెస్పాండ్ కాలేరు.
ఇప్పటికి సుధా ఇంకా నలుగురు ఇట్లా బీట్లో నలుగురు పనిచేస్తారు. వాళ్ళు ఇప్పటికి వచ్చి ఇది ఏమైంది, ఇన్స్టేజ్ ఏమైంది అని వచ్చి చూస్తాను లేరు. ఇది అమ అమలోళ్ళకు వాటర్ మేమే
వాళ్ళ అమలులకు నీళ్ళు ఇవ్వాలి మేమే.
ఇదంతా చేసి చూసి
ఇచ్చుడు, వాళ్ళకు అది
వాళ్ళు ఏం చేస్తారు?
కాంట చేసి పది రోజులు అయిపోయింది.
ఏవి చూసుకున్నా మేమే. వాళ్ళు వచ్చి పోయి మమ్మ వాళ్ళనే తీసుకొని రమ్మంటారు. వాళ్ళు వచ్చి ఇక్కడ లైన్లో ఉంటలేరు.
రైస్ రైస్ మిల్ మాట్లాడుకో, లారీ తెచ్చుకుంటారు, లారీ తెచ్చుకో
రైస్ మిల్ మేమే మాట్లాడుకోవాలన్నట, లారీ మేమే తెచ్చుకోవాలన్నట, మేమే వాళ్ళని పంపించాలన్నట, అమ్మోళ్ళని మేమే రమ్మనాలన్నట.
అట్లా జోకుతారు.
అట్లయితేనే జోకుతారట.
లా రైస్ మిల్ మాట్లాడుకున్నావా?
నేను రెండు రెండు రోజుల క్రితం రైస్ మిల్ మాట్లాడుకున్నా, లారీ మాట్లాడుకున్నా. నేను జోకమా అంటే రేపు జోకుతా, నీ లైన్ రాలేదు, ఎల్లుండి జోకుతా, మాట్లాడుకొని ఉంచుకో అనుకుంటా అంటున్నారు.
కోత అయింది సార్. పంతొమ్మిది తారీఖు నాడు పొలం కోత అయితే టెన్ డేస్ మ్యాచర్ చూడాలంటే టెన్ డేస్ పడుతుంది సార్. టెన్ డేస్ తర్వాత మ్యాచర్ చూసిన తర్వాత ఏఓ గారు సైన్ చేసారు. వచ్చి సైన్ చేసిన తర్వాత టెన్ డేస్ పడుతుంది ఏది జోకడానికి. కాంట ఇవ్వాలా బారదాని ఇవ్వాలంటే బారదాని ఇచ్చినాక మళ్ళీ కాంట నడవాలనుకుంటే టెన్ డేస్. ఆ టెన్ డేస్కు కాంట అయిన తర్వాత మళ్ళీ లోడ్ లేపాలనుకుంటే ఐదు రోజులు అవుతుంది. ఐదు రోజులలో మ్యాచర్ డౌన్ అయినా మళ్ళీ బాధ్యులం మనమే. ఆ టైంకి ఏమైనా అడిగితే వాళ్ళు ఏమంటారంటే మీరు మిల్లును మాట్లాడుకోరి, మిల్లు మాట్లాడుకుంటే మేము పంపిస్తాం, లారీ మాట్లాడుకోరు అని అంటాడు. లారీకి మూడు రూపాయలు, బస్తాకు మూడు రూపాయలు వస్తే లారీ ఇస్తాడు, లారీ వస్తా అంటాడు.
బస్తాకు మూడు.
వీళ్ళు అధికారులకు ఫోన్ చేస్తే అధికారులు మేమేం చేయమంటాం, మీరు మాతో కాదు అని చెప్తారు. అట్లా అధికారులకు నాలుగు అధికారులకు కూడా ఫోన్ చేసినాం, ట్రబుల్ అయినాం. నిన్న వడ్లు కూడా ఏంటిది మన మిల్లుకు పంపించినామా, వడ్లు పంపిస్తే కూడా పట్టిన వడ్లు పట్టినాక కూడా కటింగ్ అనేది అక్కడ కొర్రీ తప్పలే. ఇది సార్ రైతుల పరిస్థితి. ఇది చెప్పేది చూడాల్సింది. బా అధికారులు వీడికి వచ్చేది లేదు, చూసేది లేదు. వాళ్ళకి ఏది కావాలన్నా మనమే రైస్ మిల్ మాట్లాడుకోవాలి. మనమే రైస్ మిల్లర్తో మాట్లాడుకున్న తర్వాత మనమే వాడు ఇచ్చినంత వరకు తీసుకుంటేనే రైతు, మనం ఆర్గ్యుమెంట్ చేసేది ఏం లేదు. లేదంటే నేను దించుకోనని రైతు అనే రైతును అక్కడనే వేధిస్తాడు. ఇక మనం నిన్న లారీకి వాడు వెయిటింగ్ ఛార్జ్ అని వేస్తాడని మళ్ళీ వేరే మిల్లుకైనా కానీ ఒకసారి ఒక ఆయన కటింగ్ అని అంటే ఇంకో మిల్లు అయినా కూడా కటింగ్ అంటాడు. దాంతో ఆనే దించేపించినాం. పట్టి కూడా వేస్ట్ అయిపోయింది. మై నలభై రెండుతోని కావాలని రైస్ మిల్లర్లు డిమాండ్. ఇది సార్ వ్యవస్థ.